Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ జుట్టు రాలే సమస్యలకు అలాగే మోకాల నొప్పులకు ఒక మంచి పరిష్కారం, హోమ్ రెమెడీ ద్వారా మంచి పరిష్కారం తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన మంచి ఒక రకమైనటువంటి సుగంధం వచ్చేటువంటి పువ్వు సంపంగి పువ్వు. ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా మృదువుగా, చాలా చిన్నదైనప్పటికీ కూడా మంచి వాసన ఎక్కువగా ఉంటుంది సంపంగి పూలకు. దీన్ని నుంచి వచ్చేటువంటి ఆయిల్ని ఎలాన్ ఎలాన్ ఆయిల్ అని అంటాము, అంటే సంపంగి నూనె తెలుగులో చెప్పుకుంటే. అయితే ఈ నూనె చాలా విలువైనది. దీని పోషక గుణాలు మనకు తెలియవు చాలా వరకు, అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది జుట్టు రాలే సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాగే పేను కొరుకుడు సమస్యతో బాధపడుతుంటారు. పేను కొరుకుడు సమస్య అంటే ఇప్పుడు గడ్డంలో ఒక చిన్న ప్యాచ్ లాగా వెంట్రుకలు రాలిపోతాయి, తలలో వెంట్రుకలు ఒక ప్యాచ్ లాగా రాలిపోతాయి. ఇది పేను కొరుకుడు సమస్య అంటాము. దీన్నే మెడికల్గా ఎలోపేషియా ఏరియేటా అనే సమస్య అంటాము. ఈ సంపంగి నూనె మంచి ఫ్రాగ్రెన్స్తో, మంచి సువాసనతో ఉండేటువంటి పువ్వు. ఈ పూలను ఒక చాలా ఎక్కువ పూలను క్రష్ చేస్తే అతి తక్కువ ఆయిల్ వస్తుంది. అందుకే ఈ ఆయిల్ అనేది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ సంపంగి నూనె మనకు ఒక ఐదారు వందల వరకు ఖర్చు వస్తుంది, కాస్ట్లీ. కానీ ఈ నూనెలో ఉండేటువంటి ఔషధ గుణాలు చాలా గొప్పవి. ఒకవేళ ఈ నూనె మనకు అందుబాటులో లేదు అంటే ఆ పూల మొక్క, ఆ పూల చెట్టు ఉందనుకుందాం మన దగ్గర, ఆ చెట్టు యొక్క పూల పేస్టును తలకు నూరి అప్లై చేసుకున్న జుట్టు యొక్క కుదులకు మంచి బలాన్ని ఇస్తుంది. ఆ విధంగా జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. డాండ్రఫ్ కానివ్వండి, పేను కొరుకుడు సమస్య కానివ్వండి, జుట్టు చిట్లడం కానివ్వండి, డ్రైగా ఉండేటువంటి వెంట్రుకలు కానివ్వండి, రాలేటువంటి జుట్టును కూడా ఈ సంపంగి నూనె నివారిస్తుంది. తల స్నానానికి ఒక అరగంట, వన్ అవర్ బిఫోరు సంపంగి పూలతోని చేసినటువంటి ముద్దను తలకు అప్లై చేసుకుంటే, అంటే నూరి కాస్త రసాన్ని తలకు అప్లై చేసుకున్నా కూడా జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. ఇక ఈ నూనెను తలకు వారానికి రెండు సార్లు కొంతమేర ఒక ఐదారు చుక్కల నూనె, ఏది సంపంగి నూనె ప్లస్ కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకొని బాడీకి రుద్దుకున్న మంచి బాడీ లోషన్ లాగా అప్లై చేసుకున్నా కూడా చలికాలంలో వచ్చేటువంటి చర్మ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా psoriasis, psoriatic arthritis, dermatitis, eczema ఈ సమస్యలు తగ్గుతాయి. అలాగే పాదాల పగుళ్ళు కూడా ఈ నూనెను అప్లై చేసుకోవడం వల్ల తగ్గుతుంది. అంతేకాకుండా చర్మం పైన ఏర్పడేటువంటి ముడతల్ని ఈ నూనె తగ్గిస్తుంది. రాత్రి పడుకునే ముందు కొద్దిగా ఈ నూనెను అంటే ఒక మూడు నాలుగు చుక్కలు నూనెను కంటి కింది భాగంలో అప్లై చేసి పడుకుంటే కంటి కింది భాగంలో ఏర్పడేటువంటి నల్లటి చర్మం లాంటిదంతా కూడా తగ్గిపోయి నార్మల్ కలర్ అవుతుంది. రింకిల్స్, ముడతలు కూడా తగ్గుతాయి. సో యంగ్ కొందరు యంగ్ ఏజ్ ఉంటారు, ఒక ఇరవై ఏళ్ల పిల్లలు, ఇరవై ఐదేళ్ల పిల్లలే ఉంటారు. చూడగానే బాబు నీకు మ్యారేజ్ అయిందా, ఎంతమంది పిల్లలు అని అడుగుతారు కొందరు. అంటే ఇక్కడ ఏంటి, వాళ్ళు యంగ్ ఏజ్ అయినప్పటికీ కూడా ఏజ్ అలా పెద్దగా కనబడుతుంది. అలాంటి వ్యక్తులకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు ఏజ్కి తగ్గట్టుగా కనబడతాము, పెద్ద ఏజ్ లాగా కనబడకుండా తొందరగా ముసలితనం రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో సంపంగి నూనె అనేది అంత ముఖ్యమైనటువంటిది. ఈ నూనెను మనం బాడీ లోషన్గా అప్లై చేసుకుందాము, తలకు పేస్ట్ లాగా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎంతెందుకు ఇప్పుడు దీని ఇన్హలేషన్ కూడా వాడుకోవచ్చు. అంటే కొందరికి మైగ్రేన్ నొప్పి ఉంటుంది, తీవ్రమైన తలనొప్పి ఉంటుంది. ఆ తీవ్రమైన తలనొప్పి ఉంటే మనం ఎన్ని మందులు వేసుకున్నా తగ్గట్లేదు. ఆ వాళ్ళకి వెలుతురు చూడగానే భయం వేస్తుంది, అంటే రూమ్లో వెళ్ళి పడుకోవాలనిపిస్తుంది, అంత భరించలేని తలనొప్పి. అలాంటి వ్యక్తులకు చిన్నగా మన జేబులో చిన్న కర్చీఫ్ తీసుకొని దానిపైన ఒక నాలుగైదు చుక్కలు నూనె వేసుకుంటే ఆ వాసనను ఇన్హేల్ చేసినా కూడా, పీల్చుకున్నా కానీ, లేదా అరచేతులకు ఆ నూనె రుద్దుకొని ఆ వాసనను చేతులు అరచేతులకు పీల్చుకున్నా కూడా ఉపశమనం ఉంటుంది. మైగ్రేన్ తాలూకు నొప్పి, పార్శ్వపు నొప్పి అంటాము, ఆ తలనొప్పి నుంచి ఉపశమనం ఉంటుంది. చాలా బెటర్ రిజల్ట్స్ దీంట్లో కనపడతాయి. కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా జాగ్రత్త పడి మనం చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. సో సంపంగి నూనె అంతేకాకుండా ఈ చెట్టు మనకు ఎక్కడైనా అంటే పల్లెటూళ్ళల్లో కొంచెం రిమోట్ ఏరియాస్లో ఈ చెట్టు ఉన్నదనుకోండి, ఆ చుట్టుపక్కల ఈ వాసనకు పాములు కానీ క్రిమికీటకాలు కానీ రావు. పాములు, తేళ్ళు, జర్రులు ఇలాంటివి రావు. సో ఆ వాసనకు దూరంగా ఉండిపోతాయి అనమాట. అంటే ఆ పాయిజనస్గా ఉండేటువంటి యానిమల్స్ కూడా దూరంగా ఉంటాయి అన్నమాట, కీటకాలు కూడా దూరంగా ఉంటాయి. అంత మంచి గుణాలు కలిగినటువంటి మొక్క ఇది, చెట్టు ఇది. సో ఆ సంపంగి నూనె మనం వింటూనే ఉంటాం, సామెత కూడా ఉంది, సంపంగి నూనె మీసాలకు అప్లై చేయడం అనేటువంటి సామెత కూడా మనకు తెలిసిందే. అంటే వెంట్రుకలకు బలాన్ని ఇచ్చేటువంటి శక్తి ఆ నూనెలో ఉంది, ఎలాన్ ఎలాన్ ఆయిల్ అనేటువంటి దాంట్లో. అలాగే దీంతో ఇది చేసుకుంటూ ఇప్పుడు మనం పేను కొరుకుడు సమస్య అనుకున్నాం, సోరియాసిస్ అనుకున్నాం, అలాగే ఇది ఇంకా ఎందుకు మనకు మోకాళ్ళ నొప్పులకు కూడా హెల్ప్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులకు, ఈ మోకాళ్ళ నొప్పులు బాగా విపరీతంగా ఉన్నాయనుకుందాం, ఈ నూనెను ఒక ఒక పది నిమిషాలు మర్దన చేసి ఆగి ఆ తర్వాత వేడి నీళ్ళల్లో ముంచినటువంటి గుడ్డను తీసుకొని కాస్త పిండేసి ఆ నూనెతో అప్లై చేసి కాస్త ప్రెస్ చేస్తే మోకాళ్ళ నొప్పులకు కూడా ఉపశమనం ఉంటుంది. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నటువంటి ప్లాంట్ ఇది, ఈ సంపంగి చెట్టు అనేది. సో అంత మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ నూనె మీకు ఎక్కడ దొరికినా మిస్ అవ్వకండి. వీటితో పాటు హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కని రిలీఫ్ మీకు కనిపిస్తుంది. సో ఇదండి ఈరోజు doctor facts. Keep watching Doctor Facts. రేపు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడ కలుసుకుందాం. Thank you.